మూడుముళ్ల బంధం episode 821. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ వసుకి తనని నీ కంపెనీలో నుండి తీసేస్తున్నట్టు టెర్మినేషన్ లెటర్ పంపించు అని అనగానే వాటని కొంచెం గట్టిగా అరుస్తాడు విక్రమ్. ఏం మాట్లాడుతున్నావు విరాజ్? టెర్మినేషన్ లెటర్ అంటే వసు ఏ తప్పు చేసిందని తనని సడన్గా కంపెనీ నుండి టెర్మినేట్ చేయమని చెప్తున్నావు? దీనికి నేను అస్సలు ఒప్పుకోను విరాజ్ అని విక్రమ్ కోపంగా అంటుంటే, అరే విక్రమ్, నేను కంప్లీట్గా చెప్పే వరకు నువ్వు వినేటట్టు లేవుగా, ముందు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నీ నుండి వసుకి టెర్మినేషన్ లెటర్ అనేది తన మెయిల్కి రావాలి, బట్ తను ఆఫీస్ నుండి టెర్మినేట్ మాత్రం అవ్వకూడదు. నాకు తెలీదా ఒక కంపెనీ నుండి ఒక ఎంప్లాయీని టెర్మినేట్ చేయడం అంటే ఆ వ్యక్తి ఏదైనా మిస్యూజ్ చేస్తేనే సడన్గా తనని ఆఫీస్ నుండి టెర్మినేట్ చేయడం జరుగుతుంది అని. అలాంటిది వసు విషయంలో నేనెందుకలా చెయ్యమని చెప్తాను? జస్ట్ తనని భయపెట్టమని చెప్తున్నాను అంతే అని విరాజ్ చెప్పగానే, విరాజ్ అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా? ఏంటిదంతా? ఎందుకు వసుని ఇలా లాక్ చేయాలని అనుకుంటున్నావు? ప్లీజ్ ఇదంతా వద్దు విరాజ్, తనతో నార్మల్గా మాట్లాడు. తను వినకపోతే నేను వసుతో మాట్లాడతాను, తను నీకు దూరం కాకుండా చూస్తాను. కానీ నువ్విలా తనని బాధ పెడుతుంటే నేను అస్సలు ఊరుకోను అని విక్రమ్ అంటుంటే విరాజ్ ఒక నిట్టూర్పు విడిచి, విక్రమ్ ప్లీజ్, ఇందాకే కదా నేను ఏం చేస్తున్నా కూడా నువ్వు నా పనికి అడ్డు చెప్పను అని చెప్పావు, మళ్ళీ ఏంటిదంతా? నీ దగ్గర నుండి వసుకి తనని కంపెనీ నుండి టెర్మినేట్ చేస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ మెయిల్ అనేది వస్తుంది, ఇది కన్ఫర్మ్. ఇంకా నువ్వు నో అని అంటే తర్వాత ఏం చేయాలో అదే చేస్తాను అని విరాజ్ అనగానే తప్పదా అని అడుగుతాడు విక్రమ్. తనని బాధ పెట్టడం నాకిష్టమా విక్రమ్ అని విరాజ్ చిన్నగా అంటుంటే, లేదు విరాజ్, వసు నీకు దూరం అవ్వకూడదని ఇదంతా చేస్తున్నావు, కానీ నువ్వు ఇలా చేసేటప్పుడు తను ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందో అని భయం వేస్తుంది అని విక్రమ్ అనగానే, అలాంటి భయమేమీ పెట్టుకోకు, తనని నేనెప్పుడు ఒంటరిగా వదలను విక్రమ్, తనకి నీడగా ఎప్పుడు తన వెంటే ఉంటాను, నువ్వు వసు విషయంలో భయపడాల్సిన అవసరం లేదు, ప్లీజ్ నేను చెప్పినట్టు చెయ్యి అని విరాజ్ అంటుంటే సరే అని అంటాడు విక్రమ్. అలాగే ఇంకొక పని కూడా చెయ్యాలి అని విరాజ్ చెప్పగానే, మళ్ళీ వసు దగ్గర నన్ను బుక్ చేయడానికి నా చేత ఏం చేయించాలని అనుకుంటున్నావు అని విక్రమ్ అడుగుతుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, నువ్వు చాలా తెలివైన వాడివి విక్రమ్, అందుకే నేను చెప్పకుండానే నీకు అర్థమైపోయింది అని విరాజ్ అనగానే, నాకు తెలుసు బాబు, నీ మైండ్ సెట్టు తమరి ఫ్రెండ్ మైండ్ సెట్టు ఇద్దరివి ఒకటే. ఈ మేడం గారు ఇక్కడ నాతో ఆడుకుంటున్నారు, అక్కడ నువ్వు పాపం వసుతో ఆడుకుంటున్నావు. మీ ఇద్దరి చేతిలో మేమిద్దరం కీ ఇచ్చే బొమ్మలాగా అయిపోయాము అని విక్రమ్ అనగానే, అమ్మో వైషు నిన్ను అంతలా ఆడుకుంటుందా, నాకు ఈ విషయం ఇప్పటివరకు చెప్పలేదేంటి అని విరాజ్ నవ్వుతూ అంటుంటే, నార్మల్గా ఆడుకోవడం కాదు, ఫుట్బాల్ ఆడుకుంటున్నట్టు ఆడుకుంటుంది. అసలు మీ ఇంట్లో ఉన్నప్పుడు నాకు ఎంత టార్చర్ చూపించిందో నీకేం తెలుసు అని వైష్ణవికి తనకి మధ్య జరిగింది చెప్పగానే విరాజ్ గట్టిగా నవ్వుతూ, ఏంటిదంతా వైషునే చేసిందా, సరిపోయింది, మొత్తానికి వైషుకి నీపైన కోపం పోయింది కదా, ఇంకేంటి విక్రమ్, తనకు నీపై కోపం ఉంటే నీతో ఎందుకంత సరదాగా ఉంటుంది అని విరాజ్ అనగానే, ఏంటి తమరికి అలా అర్థమైందా? అవునులే, మీ ఇద్దరికి అది సరదాలాగే అనిపిస్తుంది, నాకు వసుకి మాత్రం అది టార్చర్లాగా కనిపిస్తుంది. లేకపోతే 5 ఫ్లోర్స్ నన్ను నడిపించడమే కాకుండా ఇంట్లో ఉన్న వాష్ చేసిన బట్టలు కూడా కావాలని వాషింగ్ మిషన్లో వేసి నా చేత మోయించింది రాక్షసి. ఇంకా నువ్వు ఏమన్నా తక్కువ తిన్నావా? వసుని పాపం తనని ప్రేమిస్తూ తనపై ప్రేమ లేనట్టు తనతో ఫుల్గా ఆడుకున్నావు కదా, మీ ఇద్దరికి ఇద్దరే అని విక్రమ్ అనగానే ఇంకేంటి, నీ రైలైతే క్లియర్ అయిపోయింది కదా, వైషు నిన్ను యాక్సెప్ట్ చేసింది కాబట్టి మళ్ళీ మీ ఇంటికి వచ్చింది, లేకపోతే తను అసలు మీ ఇంట్లో అడుగు పెట్టేదే కాదు. సో టోటల్గా నీ లైఫ్లో ఉన్న బిగ్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోయింది, ఇంకా నువ్వు హ్యాపీగా వైషుతో ఎంజాయ్ చెయ్యని విరాజ్ చెప్పగానే, అవును ఇక్కడ నా పరిస్థితి ఎంజాయ్ చేసేలాగే ఉంది, తమరి ఫ్రెండ్ గురించి తమరికి తెలిసినా కూడా ఇలా మాట్లాడుతున్నారు చూడు, ఇంకా నేను ఏం చెప్పగలను? వచ్చిన దగ్గర నుండి అమ్మాయి గారు దగ్గరికి కూడా రానివ్వడం లేదు. ఫ్రెష్ అవడానికి వెళ్ళి ఎంతసేపు అయిందో తెలుసా? ఇప్పటికీ కూడా బయటికి రాలేదు. ఏమన్నా అంటే నేను నిన్ను యాక్సెప్ట్ చేశానని చెప్పానా అని ఒక మాట మాట్లాడుతుంది. ఇంకంతే, అక్కడితో ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ కాస్త మళ్ళీ దూరం వెళ్ళిపోతుంది అని విక్రమ్ అంటుంటే విరాజ్ నవ్వుతూ, సరిపోయింది, మొత్తానికి వైషు నీకు స్టార్స్తో పాటు గెలాక్సీ మొత్తం చూపిస్తుందన్నమాట అని విరాజ్ అంటుంటే, అవును బాబు, నాకు తెలిసి మీ ఇద్దరు ఒకటే స్కూల్లో చదివినట్టున్నారు అని విక్రమ్ చిన్నగా నవ్వుతూ, ఇంతకీ వసు విషయంలో నేను ఏం చేయాలో చెప్పలేదు అని అనగానే, ఏమీ లేదు, వసు మెయిల్ చూసుకోగానే తప్పకుండా నీకు కాల్ చేస్తుంది. అప్పుడు నువ్వు తనతో తనకి బాగా పరిచయం ఉన్న పర్సన్ లాగా కాకుండా తన కంపెనీ బాస్గా మాట్లాడాలి అని అనగానే విరాజ్ అని అరిచిన విక్రమ్ అరుపుకి విరాజ్ తన చేతి వేళ్లతో తన చెవిని చిన్నగా ప్రెస్ చేస్తూ, అబ్బా విక్రమ్, ఎందుకిలా ప్రతిసారి అరుస్తున్నావు కొంచెం స్లోగా మాట్లాడు అని అంటుంటే, మరి నువ్వు చెప్పేది ఏమైనా బాగుందా? తనకి టెర్మినేషన్ లెటర్ పంపించమన్నావు, ఓకే అని చెప్పాను, మళ్ళీ ఏంటిదంతా? నేను తనతో బాస్గా మాట్లాడటం ఏంటి? అది ఎప్పటికీ జరగని పని. నేను వసుతో ఎప్పట్లాగానే మాట్లాడతాను. అలా తనపై అజమాయిషీ చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. ప్లీజ్ ఈ విషయంలో మాత్రం నన్ను ఫోర్స్ చేయకు అని విక్రమ్ అనగానే, విక్రమ్ ప్లీజ్, తనకి నువ్వు సపోర్ట్ చేయడం ఇప్పుడు నాకు ఇష్టం లేదు. తనకి మళ్ళీ నువ్వు సపోర్ట్ చేస్తే ఇంకా నా దగ్గరికి ఎలా వస్తుంది? అస్సలు రాదు. ప్లీజ్ విక్రమ్, నేను చెప్పింది చెయ్యి. వసు నీకు కాల్ చేయగానే తనతో ఒక బాస్ లాగా మాట్లాడు, తనకి నీకు అసలు పరిచయం లేనట్టు మాట్లాడు అని విరాజ్ చెప్పగానే, అంటే తనకి నాకు మధ్య ఉన్న రిలేషన్ మొత్తం బ్రేక్ చేసుకోమని చెప్తున్నావా అని విక్రమ్ కొంచెం కోపంగా అంటుంటే, నువ్వు అలా అనుకుంటే నేనేమీ చేయలేను. ప్రస్తుతానికి తనకి మీకు మధ్య ఎటువంటి రిలేషన్ ఉండకూడదు అని విరాజ్ చెప్పగానే, అంటే తనకి ఎవరి సపోర్టు లేకుండా చివరికి నీ దగ్గరికి వచ్చేటట్టు చేసుకుందామని ప్లాన్ చేశావు, సో అందుకని తన చుట్టూ ఉన్న అందరినీ కట్ చేస్తున్నావా అని విక్రమ్ కోపంగా అంటాడు. చెప్పాను కదా నా ప్లాన్లో నేనున్నాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయి విక్రమ్. వైషు నీకు దూరం అయినప్పుడు నేను నీకు సపోర్ట్గా ఉన్నాను కదా, ఇప్పుడు కూడా వసు విషయంలో నాకు సపోర్ట్ చేయవా అని అనగానే విక్రమ్ ఒక క్షణం కళ్ళు మూసుకుని, ఓకే విరాజ్, బట్ ప్లీజ్ వసుని ఎక్కువ బాధ పెట్టకు, తను అస్సలు తట్టుకోలేదు. తను ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా వైషు అంత స్ట్రాంగ్ అయితే అస్సలు ఉండలేదు. అందులోనూ నువ్వే తనని ఇలా ప్రతి విషయంలో లాక్ చేస్తూ ఉంటే తను ఇంకెవరికి చెప్పుకుంటుంది? ప్లీజ్ మరీ ఎక్కువ బాధ పెట్టుకొని విక్రమ్ అనగానే, తప్పకుండా విక్రమ్, అదంతా నేను చూసుకుంటాను, ఈ ఒక్కటి నాకు చేసి పెట్టు. ఇంక నువ్వు తనతో అలా మాట్లాడితే తప్పకుండా ఏ విషయంలోనూ నీకు కాల్ చేయదు అని చెప్పగానే, మొత్తానికి తనకి నాకు మధ్య పెద్ద వాల్ కడుతున్నావు కదా, సరే నువ్వేం చేయాలని అనుకుంటున్నావో అదే చెయ్యి. బట్ నువ్వు వసు కలిసిన తర్వాత మళ్ళీ మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగు ఒకప్పట్లాగా ఉండేటట్టు నువ్వే చేయాలి. మళ్ళీ వసు నాతో కోపంగా ఉన్నా, నాతో మాట్లాడకుండా ఉన్నా నేను అస్సలు ఊరుకోను, ముందే చెప్తున్నాను అని విక్రమ్ చెప్పగానే, తప్పకుండా ఇదంతా క్లియర్ అయిన తర్వాత నేనే నీ చేత అలా మాట్లాడించానని వసుతో చెప్తాను, సరేనా అని విరాజ్ చెప్పగానే, చెప్పకపోతే అప్పుడు నేను ఊరుకోను కదా. మన నలుగురి ఫ్రెండ్షిప్ కూడా ఎప్పుడూ ఇలాగే ఉండాలి. ఒకరిపైన మరొకరికి కోపం వచ్చినా పర్వాలేదు, కానీ ద్వేషం మాత్రం క్రియేట్ అవ్వకూడదని నేను అనుకుంటున్నాను విరాజ్. ప్లీజ్ అటువంటి పరిస్థితి మాత్రం తీసుకురాకు అని విక్రమ్ చెప్పగానే, లేదు విక్రమ్, ఎప్పుడు కూడా నిన్ను వసు అపార్థం చేసుకోదు.
అలాగే మన నలుగురి బాండింగు ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది. నువ్వెక్కువ టెన్షన్ పడకు. సరే ఇంక నేను ఉంటాను, మేడం గారు లేచే టైం అయింది, ఆఫ్టర్నూన్ అవుతుంది కదా అని విరాజ్ చెప్పగానే వసు జాగ్రత్త విరాజ్ అని మళ్ళీ అంటాడు విక్రమ్. ఓకే వైషుని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి విరాజ్ ఫోన్ కట్ చేస్తాడు. విక్రమ్ ఫోన్ కట్ చేసిన తర్వాత అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఈ విరాజ్ ఈ వైషు ఇద్దరు కూడా నాకు కొంచెం కూడా అర్థం కారు. ఎప్పటికీ ఇద్దరు అర్థం కాని పజిల్లాగానే ఉండిపోతూ ఉంటారు. అసలు ఈ విరాజ్ వసుని ఏ విషయంలో లాక్ చేయబోతున్నాడో అర్థం కావడం లేదు. మొత్తానికి విరాజ్ వల్ల వసు అయితే తప్పకుండా బాధపడుతుంది. ఈ టైంలో తనకి నేను సపోర్ట్గా ఉండటం చాలా ముఖ్యం. కానీ విరాజ్కి మాటిచ్చాను కదా తనకి సపోర్ట్ చేయను అని, ఏం చేయాలి అని విక్రమ్ అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. విరాజ్ వసు దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా వసు తలని తన వడిలో పెట్టుకుని వసు వైపు చూస్తూ, నీ కోసం ఏదేదో చేయాల్సి వస్తుంది రాక్షసి, మళ్ళీ మనిద్దరం ఒకప్పట్లాగా ఎప్పుడుంటామో అర్థం కావడం లేదు. నేను చేసే పని వల్ల నువ్వు బాధపడచ్చు, కానీ నువ్వు బాధపడుతున్నావని నేను ఏమీ చేయకుండా ఇలాగే ఉంటే నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోవడానికి ఏవేవో ప్లాన్స్ వేస్తూ ఉంటావు. అందుకే నువ్వు ఎటు వెళ్లకుండా నిన్ను పూర్తిగా లాక్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా లేచిన తర్వాత నా బిహేవియర్కి నువ్వెలా రియాక్ట్ అవుతావో చూడాలి అని విరాజ్ వసు వైపు అలాగే చూస్తూ ఉంటే వసు చిన్నగా కదులుతూ ఉండడం చూసి రాక్షసికి మెలకు వచ్చేసిందిగా, ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది కానీ అనుకుంటూ ఉండగా వసు నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న విరాజ్ వైపు చూస్తుంది. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.